వర్షాకాలం వచ్చిందంటే చాలు ఆ గ్రామాల ప్రజల కష్టాలు వర్ణనాతీతం. ప్రభుత్వాలు మారినా ఏళ్లు గడుస్తున్న కోనసీమ జిల్లాలోని లంక గ్రామాల కష్టాలు తీరటం లేదు. లంక గ్రామాల ప్రజలకు వరదలు కష్టాలు తెచ్చిపెడుతున్నాయి. భారీ వరద వస్తే గ్రామాలు సైతం మునిగే పరిస్థితి ఉంది. తాజాగా గోదావరికి వచ్చిన వరదలతో అయినవిల్లి మండలం ముక్తేశ్వర ఎదురు బిడియం కాజ్వే నీట మునిగింది. దీనివల్ల Ainavillilanka, వీరవల్లిపాలెం, Pallapulanka, Addankivari లంకకు రాకపోకలు నిలిచిపోయాయి. ప్రభుత్వాలు మారుతూ వచ్చినా ఇక్కడి సమస్యలు మాత్రం ఎక్కడ వేసినా గొంగడి అక్కడ వేసినట్లే అన్నట్లు మారుతున్నాయి. హామీలు ఇవ్వటం, వాటిని నెరవేర్చకపోవటం పరిపాటిగా మారింది. అయితే గోదావరి వరద కారణంగా ప్రజలు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు? ఇక్కడి సమస్యల పరిష్కారానికి ప్రజలు కోరుతున్న అంశాలేంటి? ఏం చేస్తే ఈ గ్రామాల సమస్యకు పరిష్కారం దొరుకుతుందనేది inews గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం.
Welcome to iNews ground report. భారీ వర్షాల కారణంగా గోదావరి నది వరద ఉధృతి పెరగడం జరిగింది. ఈ క్రమంలో అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి లంక గ్రామాలపై ప్రభావం పడింది. ఇప్పటికే గోదావరి నది లెవెల్స్ పెరగడంతో పి గన్నవరం నియోజకవర్గం అయినవెల్లి మండలంలో ఉన్నటువంటి ముక్తేశ్వరం దిగువన ఉన్నటువంటి గ్రామాల లంక గ్రామాలన్నీ కూడా జల దిగ్బంధానికి గురవుతున్నటువంటి సందర్భం. ప్రస్తుతానికి ఇక్కడ కాజ్వేపై వరద నీరు చేరడం జరిగింది. రాకపోకలు నిలిచిపోయాయి. ప్రతి ఏడాది ఈ సమస్యని ప్రజలు ఎదుర్కొంటూ ఉన్నారు. రాకపోకలకు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పశు పక్షాదులు, అగ్రికల్చర్ పరంగా కూడా అనేక సమస్యలు ప్రజలు ఎదుర్కొంటున్నారు. మరి ఈ సమస్య పరిష్కారం కావాలంటే స్థానిక ప్రజలు ఏం చెప్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంటి, అధికారులు ఏం చేయబోతున్నారు, ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు ఏం చెప్తున్నారు అనేది inews ground report లో చూద్దాం పదండి. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఎలా పరిష్కారం చేస్తే ఇక్కడ ఉన్నటువంటి సమస్య పరిష్కారం అవుతుందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు ఏ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు? ఇక్కడ సమస్య ప్రస్తుతం ఈ వరదల సందర్భంలో ఎలా ఉంది?
మాది ఇక్కడ ఇది ముక్తేశ్వరం గ్రామం అండి. బ్రిడ్జి దాటితేనే ఈ బ్రిడ్జి లోపల లంక గ్రామాలు 5 గ్రామాలు ఉన్నాయండి. 5 గ్రామాల ప్రజలు కూడా దాదాపు 40 అడుగులు భద్రాచలం గోదావరి రీడింగ్ దాటితే చాలా ఇబ్బందులు పడతామండి. అదే కాకుండా మెయిన్ గర్భిణీ స్త్రీలు కానీ చిన్నపిల్లలు కానీ హెల్త్ ఇష్యూ అయితే చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి. ఇక్కడ గత ప్రభుత్వంలో అయితే ఈ కాజ్వే కట్టడానికి గత ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు గారు 17 కోట్లు శాంక్షన్ తీసుకుని వచ్చారు. శాంక్షన్ అయిందని చెప్పి అనుకున్న ఈ లోపల కరోనా విపత్తుల వల్ల అది వల్ల ఇది ఆటంకం కలిగింది. ఈ బ్రిడ్జ్ చేయటం వల్ల 5 గ్రామాల ప్రజలు ఇబ్బంది లేకుండా ఉంటారండి. మెయిన్ ఏంటంటే అండి, 40 అడుగులు గోదావరి వచ్చిన కాడి నుంచి లంకలు మునిగిపోవడం, లంకల్లోకి మళ్ళీ పాములు రావటం, ఆ టైంలో కరెంటు లేకపోవడం, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారండి ఇక్కడ అందరూ కూడా. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఈ వరద రావడం వల్ల తాగునీరు సమస్య ఒకటి, వాటర్ కలుషితం అయ్యి డెంగ్యూ, మలేరియా ఈ వ్యాధులకు కూడా చాలా మంది గురవుతున్నారండి. ఇక్కడ నుంచి దాదాపు మీకు ఈ 2-3 నెలలు కూడా ఈ వరద రావటం పోవటం వల్ల డెంగ్యూకి బారిన పడి ప్లేట్లెట్స్ పడిపోవటం, ప్రాణాల మీదకి రావటం. అలాగే గతంలో ఇది మెయిన్ ఏంటంటే ఈ గోదావరికి లంకల్లో పాములు ఇళ్ళలోకి వచ్చి పాము కోట్లకి చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మెయిన్ ఏంటంటే మాకు ఇక్కడ ఈ కాజువే అనేది ఉంటే మెయిన్ మాకు ఈ పరిష్కారం ఒకటి చాలా మటుకి 80% మాకు ఈ పరిష్కారం సేవ్ అవుద్దండి.
అంటే ఇక్కడ పాడి పరిశ్రమలు ఎలా ఉన్నాయి, అదేవిధంగా అగ్రికల్చర్ ఎలా ఉందండి?
ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇక్కడ అందరూ కూడా లంక రైతులందరూ కూడా పాడి పరిశ్రమ మీద మెయిన్ ఆధారపడి ఉంటారండి. ఎందుకంటే ఇక్కడ కొన్ని కొన్ని లోతట్టు ప్రాంతాలు పంట వేసిన వెంటనే పంట మళ్ళీ సంవత్సరంలో అంది రాకపోతే మళ్ళీ ఇదే గోదావరికి ముప్పు అవుద్దండి. మెయిన్ ఏంటంటే ఇక్కడ పంట పండించడానికి కూడా అందరూ రైతులందరూ కూడా నష్టపోతున్నారని చెప్పి పంట వేయట్లేదండి. మెయిన్ ఈ లంక రైతులందరూ కూడా పాడి పరిశ్రమ మీద ఆధారపడి ఉంటున్నారండి. పాడి పరిశ్రమ కూడా నిజంగా పాడి పరిశ్రమ అభివృద్ధి చేసుకుందామని చెప్పి అన్నప్పటికీ ఇట్లా పశుగ్రాసం కూడా పెంచుకోవడానికి కూడా ఉండలేదు, ఇదంతా మునిగిపోతుంది. మళ్ళీ పశువులు పాడైపోవటం, మళ్ళీ వాటిని తక్కువ రేటుకి అమ్మటం, ఇదంతా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి ఇక్కడ.
అంటే ఉదయం స్కూల్కి వెళ్తూ ఉంటారు పిల్లలు, కాలేజీలకు వెళ్తూ ఉంటారు. అదేవిధంగా మహిళలు ముఖ్యంగా నిత్యావసర సరుకులు తెచ్చుకోవాలి. ఇలాంటి సందర్భంలో మరి ఏం చేస్తే బెటర్ అంటారు?
ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇక్కడ కాజ్వే అనేది చాలా ఇంపార్టెంట్. ఈ 5 గ్రామాలకు కూడా లంక గ్రామాలకు కూడా కాజ్వే అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకోటి ఏంటంటే మెయిన్ ఏంటంటే 17 కోట్లు, 20 కోట్లు, 30 కోట్లు అవసరం లేదండి ఇక్కడ. నిజంగా 7-8 కోట్లతో ఆ పక్కన 40 అంగుళాలు, ఈ పక్కన 40 అంగుళాలు వాల్ నిర్మించండి, కింద డ్రైన్ ఇచ్చి మయంగా ఇసుక బొండు మట్టి లాంటిది వేసి దానిపైన రోడ్డు వేసుకుంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. అంటే ఇది మెయిన్ ఏంటంటే ఇక్కడ వడి అనేది తక్కువగా ఉంటుందండి. కానీ ఇది మునిగిపోవడం తప్ప వడి అనేది తక్కువ ఉంటుందండి. వడి ఎక్కువగా ఉంటే కోట్లాది వ్యత్యాసం చేయొచ్చండి. ఇక్కడ అంత కోట్లాది వ్యత్యాసం చేయక్కర్లేదండి. ఓ 10 కోట్ల రూపాయలు లేకపోతే 8 కోట్ల రూపాయలతో ఇది నీట్గా చేసుకోవచ్చండి. ఈ పరిష్కారం సింపుల్గా 8 కోట్లతో పరిష్కారం సాల్వ్ అవుద్దండి ఇది. కానీ ఏ ప్రభుత్వం కూడా దీన్ని చేయడానికి ఎదరకు రావట్లేదండి.
అంటే మేము అభివృద్ధి మంత్రంతో వచ్చింది కదా కూటమి ప్రభుత్వం, ఈ సమస్యను చంద్రబాబు గాని పవన్ కళ్యాణ్, నారా లోకేష్ వాళ్ళ దృష్టిలో పెడుతున్నారు.
ఏ ప్రభుత్వం వచ్చినా సరే చేస్తాను అని చెప్పి హామీ ఇస్తుంది తప్ప ఈ గ్రామాల ఏర్పడిన కాడి నుంచి కూడా ఈ పరిష్కారం ఇలా ఉందండి. ప్రతి 5 సంవత్సరాలకు 10 సంవత్సరాలకు ప్రభుత్వం మారుతూ ఉంటుంది. వాళ్ళ ఓట్ల గురించి వేస్తాను అని చెప్పి మాట ఇవ్వడం తప్ప ఎవరు కూడా ఇది పరిష్కారం చేయట్లేదు సార్.
వరదలు చూస్తున్నాం కదా, ఇదే క్రమంలో పి గన్నవరం నియోజకవర్గంలో 4 ముంపు గ్రామాలు ఉన్నాయి. ఇక్కడ వరద నీరు చేరడంతో 4 గ్రామాలు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వరదలు వచ్చిన ప్రతిసారి కూడా ఇదే సమస్యను వారు ఎదుర్కొంటూ ఉన్నారు. ప్రభుత్వాలు మారుతున్నా కూడా శాశ్వత పరిష్కారం చూపించట్లేదు. ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం 2024లో వరద ప్రారంభం కావడం జరిగింది. ప్రారంభ దశలోనే ఈ స్థాయిలో ఉంటే ఇంకా వర్షాకాలం ముగిసే సమయానికి వరద నీరు ఫ్లోటింగ్ ఎక్కువైతే ఇంకా అనేక ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్స్ ఇక్కడ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇదే క్రమంలో స్థానిక ప్రజలు ఉన్నారు, వారి సమస్యలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి సమస్యను నిర్మూలించాలంటే ప్రభుత్వం ఏం చేయాలనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఏ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు, ఇక్కడ ఎలా ఉందండి?
Ainavillilanka. ఈ జూలై ఆగస్టు నెల వచ్చేటప్పటికి ఖచ్చితంగా కూడా భద్రాచలం వద్ద 40 అడుగులు వచ్చేటప్పటికి అక్కడ కాజువే అనేది మునిగిపోతూ ఉంటుంది.
ఇక్కడ 4 గ్రామాల ప్రజలు ఉన్నారు. Ainavillilanka, వీరవల్లిపాలెం, Pallapulanka, Addankivari Lanka. ఈ 4 గ్రామాల ప్రజలు కూడా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి ప్రజలు. మరి ఇక్కడ శాశ్వతంగా ఇక్కడ ఒక బ్రిడ్జిని మనం నిర్మించినట్లయితే దీనికి శాశ్వత పరిష్కారం జరుగుతుంది. గతంలో కూడా మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి వారు గన్నవరం నాడు నేడు లాంచింగ్కి వచ్చినప్పుడు మరి గౌరవ మాజీ శాసనసభ్యులు కొండేటి చిట్టిబాబు గారు ఈ విషయాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆయన హామీ ఇవ్వడం జరిగింది. 17 కోట్ల 20 లక్షలతో ఎస్టిమేషన్ కూడా పంపించడం జరిగింది. కానీ ఏ విధమైనటువంటి పనులు కూడా ఇక్కడ జరగలేదు. మరి ఈ యొక్క ఈ బ్రిడ్జిని కనుక నిర్మించినట్లయితే ఈ 4 గ్రామాల ప్రజలు కూడా వాళ్ళని గుండెలో పెట్టుకుని చూసుకున్నటువంటి అవకాశం ఉంటుంది. శాశ్వత పరిష్కారం అనేది జరుగుతుంది. లేని పక్షంలో ప్రతి సంవత్సరం కూడా జూలై ఆగస్టు వచ్చేటప్పటికి ఇవే ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎమర్జెన్సీలో కూడా ఈ నావ దాటాలంటే కనీసం ఆటి నుంచి ఇటు రావడానికి 20 నిమిషాలు కూడా పడుతూ ఉంటుంది. కాబట్టి ఏ విధమైన ఎమర్జెన్సీ వచ్చినా కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి అవకాశం.
అంటే ప్రజలు నిత్యావసర సరుకులు తెచ్చుకోవాల్సి ఉంటుంది, విద్యార్థులు కాలేజీలు కానీ స్కూల్కి కానీ వెళ్లాల్సి ఉంటుంది. మరి వీరు అటు ఇటు వెళ్లే క్రమంలో ప్రమాదాలు ఏం జరగండి?
ఇక్కడ ఇంకా కొంచెం అనుభవం ఉన్నటువంటి వాళ్ళని బోట్లు ఏర్పాటు చేస్తారు, ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి సరుకు అదే ఇక్కడ కాయగూరలు, కొబ్బరికాయ పండించేటటువంటి రైతులు ఎక్కువ, పాలు అమ్ముకునేటువంటి వాళ్ళు ఎక్కువ. అవన్నీ తీసుకెళ్లాలంటే నిత్యం ఉదయం సాయంత్రం కూడా వెళ్లాల్సిన దాటాలి, పంట దాటాలి. అదే కనుక మనకి బ్రిడ్జి దాటి నిర్మించినట్లయితే ఈ ఇబ్బందులు ఉండవని కోరుకుంటూ ఉన్నప్పుడు.
అంటే వరద వచ్చినా ఎన్ని రోజుల వరకు ఇలా వాటర్ స్టేబుల్ ఉంటుంది?
నిన్న భద్రాచలం వద్ద 40 అడుగులు రాగానే ఇక్కడ ఇది అనేది కాజు అనేది మునిగిపోయింది. ఇది ఇంకా రేపు ఇప్పుడు తగ్గుముఖం పట్టింది. భద్రాచలం వద్ద తగ్గుముఖం పట్టినప్పుడు కూడా రేపు మధ్యాహ్నం వరకు కూడా వాటర్ వస్తూనే ఉంటుంది. రేపు సాయంత్రం వరకు కూడా ఈ పడవలు దాటడం అనేది ఇబ్బందిగానే. మరి ఇంకా వాటర్ పెరిగితే ఒక వారం రోజులు కూడా దాటినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి ఇక్కడ.
అంటే 2022లో చూసాం, గ్రామాలు కూడా మునిగిపోయిన సిచ్యువేషన్ వచ్చింది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి వస్తే మరి ప్రతిసారి ఇదే సిచ్యువేషన్ కలుగుతూ ఉంటే మరి దీని మీద మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారు?
ఈ ప్రభుత్వాన్ని కోరుకున్నప్పుడు గౌరవ మాజీ శాసనసభ్యులు చిట్టిబాబు గారు ముఖ్యమంత్రి వారి దగ్గర కూడా విషయాన్ని తీసుకెళ్ళడం జరిగింది. ఆయన హామీ ఇవ్వడం కూడా జరిగింది. కానీ దాన్ని 17 కోట్ల ఎస్టిమేషన్ వేయడం కూడా జరిగింది. కానీ ఏ విధమైన పనులు కూడా ప్రారంభించలేదు. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఇదే పరిస్థితి. వాళ్ళు చేస్తామంటారు, వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారు. ఎవరైనా సరే అధికారంలో ఉన్నది ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా, ఎవరు సీఎం అయినా, ఎవరు ఎమ్మెల్యే అయినా కూడా వస్తారు, చూస్తారు, చేసేస్తామంటారు. మళ్ళీ ఆగస్టు వస్తుంది, అంతే, మళ్ళీ అది వస్తుంది.
అంటే ఇప్పుడు అభివృద్ధి మంత్రంతో ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చింది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ మేమంతా కూడా అభివృద్ధి చేస్తామంటున్నారు కదా, ఇక్కడ ఉన్న సమస్యను వారి దృష్టికి ఏ విధంగా చూపించబోతున్నారు?
ఇప్పుడు ప్రతి న్యూస్ ఛానల్స్ కూడా వస్తుంటారు. ఇక్కడ వరద వస్తుండగానే ఈ సమస్యను తీసుకెళ్ళి వస్తుంటాయి. మరి 5 సంవత్సరాలు అయిపోతుంటాయి, మళ్ళీ ప్రభుత్వాలు మారుతుంటాయి, మళ్ళీ వాళ్ళు వస్తారు, చేస్తామంటారు, చూస్తామంటారు. కానీ ఏ విధమైనటువంటి శాశ్వత పరిష్కారం అనేది మా చిన్న, నేను ఇప్పుడు నాకు 36 సంవత్సరాలు ఇప్పటి వరకు, ఇప్పటి నుంచి కూడా అదే తతంగం నడుస్తూ ఉంటుంది.
అంటే కలెక్టర్ కానీ ఇతర అధికారులు వస్తున్నారు ఇక్కడ ఉన్న సమస్యను?
కలెక్టర్ గారు నిన్న వచ్చి చూసి వెళ్ళారు. ఏ విధంగా ఇబ్బంది లేకుండా చూసుకుని వెళ్ళమని చెప్పడం జరిగింది. అధికారులకు సూచించి వెళ్ళిపోయారు. ఆయన వీళ్ళు కింద ఉన్నటువంటి వారు చేస్తూ ఉంటారు. ఏదో వాటర్ సదుపాయం కానీ ఆహార సదుపాయాలు ఇబ్బంది అయితే చూస్తూ ఉంటారు.
మరి హెల్త్ ఎమర్జెన్సీ వస్తే అదే ఏదైనా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నా లేదా గర్భిణీ స్త్రీలు ఉంటారు, వారి పరిస్థితి ఎలా ఉంటుంది?
చిన్న లోకల్లో ఉన్నటువంటి ఏఎన్ఎం ఆశా వర్కర్లు చూస్తూ ఉంటారు. అదే ఎమర్జెన్సీ అయితేనే కొంచెం ఇబ్బంది జరిగేటటువంటి పరిస్థితులు కూడా ఒక సిచ్యువేషన్ కూడా జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సోదరుడు వాళ్ళ తాతయ్య గారు కూడా ఒకసారి కార్డియాక్ కంప్లైంట్ రావడం వల్ల ఆయన ఈ సమయానికి తగిన సమయానికి తీసుకురావడం వల్ల కూడా ఆయన చనిపోవడం కూడా జరిగింది. అటువంటి ఎమర్జెన్సీలో చాలా ఇబ్బంది పడుతుంది. కనుక ఎవరైనా సరే ఈ యొక్క బ్రిడ్జిని నిర్మించినట్లయితే ఈ 4 గ్రామాలకు కూడా శాశ్వత పరిష్కారం అనేది ఉంటుందని చెప్పి.
సో మొత్తంగా చూస్తున్నాం కదా, ఏళ్లు గడుస్తున్నాయి, ప్రభుత్వాలు ప్రతి 5 ఏళ్లకు మారుతున్నాయి, కానీ ఇక్కడ శాశ్వత పరిష్కారం చూపించట్లేదు. దానివల్ల వర్షాకాలం వచ్చిన ప్రతిసారి కూడా మేము ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. అందువల్ల ఇక్కడ ఒక కాజ్వేని నిర్మిస్తే రాకపోకలకు ఇబ్బంది ఉండదు, తద్వారా 4 గ్రామాలకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందనేది స్థానిక ప్రజలు చెప్తున్నారు. ముంపు ప్రాంతమైనటువంటి అయినవల్లి పాఠశాల ప్రాంతంలో మనం ఉండడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి పెద్దలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సమస్యను ఎప్పటి నుంచి వీరు ఎదుర్కొంటున్నారు, దీనికి శాశ్వత పరిష్కారం ఏం చేస్తే బాగుంటుంది అనేది. పెద్ద, మీ పేరేంటి, అసలు ఈ సమస్య ఎప్పటి నుంచి మీరు ఎదుర్కొంటున్నారు?
మాది Ainavillilanka స్వామి. నేను ఇంచుమించు అంటే 30 సంవత్సరాల నుంచి కాజ్వే జిఎంసి బాలయ్య గారు వేశారు. ఆ తర్వాత నుంచి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం. మళ్ళీ ఎంపీ గారు వాళ్ళ అబ్బాయి గారు వచ్చారు కదా, ఆయన చేస్తే బ్రిడ్జి చేస్తే బాగుంటుందని కోరుతున్నాం. ఇప్పుడు దూడల ప్రస్తుతం ఇబ్బందులు పడుతున్నాయి. వాటికి మేత లేదు, మాకు పాలు వచ్చినా వాటికి వచ్చి అమ్ముకోవటానికి లేదు, చాలా ఇబ్బందులు పడుతుంది. అది సార్.
మీ వయసు ఎంత ఉంటుంది, ఎన్నిసార్లు ఈ సమస్యలు మీరు చూసుంటారు?
సంవత్సరానికి 2-3 సార్లు వస్తూ ఉంటుంది స్వామి గోదావరి. ఎప్పుడో ఒక సంవత్సరం రాదంతే తప్ప కానీ ఇంచుమించు 4 టర్న్లకు ఒకసారి రాదు, ప్రతి సంవత్సరం కూడా వస్తూ ఉంటుంది. 4 సంవత్సరాలకు ఒక్కోసారి రాదంతే గోదావరి. వచ్చిన తర్వాత ఇబ్బందులన్నీ మామూలు స్వామి.
మరి ఎవరైనా ప్రాణాపాయ స్థితిలో ఉన్నా లేదంటే హార్ట్ స్ట్రోక్లు వచ్చినా గర్భిణీ స్త్రీలు ఉన్నా మరి వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
ప్రభుత్వాలు నామలు పెడుతున్నారు అనుకో, నైట్ కూడా నామలు పెడతారు, ఉంటారు, అవతల ఉంటారు, యువతలు ఉంటారు, దాటింత ఉంటారు. దానికి ఏం ఇబ్బంది అంటే మామూలుగా వాటర్ ఉన్నా కూడా ఇబ్బంది కదా మరి. ఈ కాలువే వేసేస్తే అక్కడి నుంచి అందువై ఇంత లోతు వస్తుంది మాకు, ఇంత లోతు మాకు భయం ఏమి ఉండదు, నడిచి వచ్చేస్తాం. అర్థమవుతుందా? ఎంత గోదావరి అయినా సరే నడిచి వచ్చేస్తాం.
మరి పిల్లలు ఉంటారు, సాధారణంగా నీళ్ళు అనగానే వాళ్ళు ఉత్సాహంగా దిగి మరి ప్రాణాపాయ స్థితికి వస్తారు కదండి.
అవన్నీ ఉంటాయి స్వామి, కామన్ అయ్యి నదీ తీరంలో ఉన్న తర్వాత అవన్నీ ఉంటాయి. అది కొంతమంది ఇబ్బందులు ఏం పడరు. అయితే ఇలాగా అస్థి మేము మాకు పండిన కూరగాయ మార్కెట్కి కట్టుకెళ్ళటానికి, పాలు అట్టుకెళ్ళటానికి, లేకపోతే ఇక్కడి నుంచి కిరాణా అవి పట్టుకెళ్ళటానికి ఇబ్బందులు పడుతున్నాం.
ఎన్ని రోజులు ఉంటుంది ఈ సమస్య మీకు?
ఒక్కోసారి నీరు అయితే 2 మాసాలు ఉంది స్వామి, 2 మాసాలు ఏకదాటిగా ఉంది. వాళ్ళు ఇంకో ఒక అడుగు నీరు లాగైతే అది మామూలుగా ఇంక నామలు ఉండవు, నామలు వెళ్ళవు. ఇక్కడ ఏమో ఆడవాళ్ళు దిగి వెళ్ళాలి, చాలా ఇబ్బంది పడతారు. పొద్దున్న మాటలైనా సాయంత్రం మాటలైనా నైట్ కూలీలు ఉంటారు కదా, వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు.
మరి ఏం చేయాలంటారు ఈ సమస్య మొత్తం క్లియర్ అవ్వాలంటే?
బ్రిడ్జి అయితే మంచిది.
మరి గతం నుంచి వేస్తామనే చెప్తున్నారు కదా.
మొన్న ముఖ్యమంత్రి గారు అలాగన్నారు, అర్థమవుతుంది. అయితే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ప్రపోజల్లో పెట్టినట్టున్నారు ఇది. ఆయన మళ్ళీ వస్తే వేసేస్తారు అనుకున్నాం, మరి రాలేదు కదా ఈసారి.
మరి పవన్ కళ్యాణ్ కూడా ఉన్నారు, ఆయన దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా?
ఆయన ఇటు పర్యటనకి రాలేదు స్వామి పవన్ కళ్యాణ్. అంటే మేము అంటే మాకు పెద్ద ఏం తెలియదు, నేను దూలం వైపుకి నేషం చేసుకుని నేను రాజకీయ నాయకుని కాదు. అది పెద్ద పెద్దలు పడతారు అది.
ఓకే, మనం చూస్తున్నాం కదా, ఇక్కడైతే అనేక సంవత్సరాల నుంచి సమస్యను ఎదుర్కొంటూ ఉన్నాం. రాజకీయ నాయకులు హామీలు ఇస్తున్నారు కానీ అమలు కావట్లేదు. ఇక్కడ ఒక బ్రిడ్జ్ నిర్మిస్తే ఖచ్చితంగా ఈ సమస్య అనేది చెక్ పెట్టవచ్చు అంటున్నారు స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు. ఇలా వరదలు వచ్చిన ప్రతిసారి కూడా అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. అయితే ఇప్పుడు రైతులు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చూస్తున్నాం కదా, మొత్తం మిగిలిపోయింది. చాలా వరకు కూడా పంట నీళ్ళ పాలు కూడా పంట అయినటువంటి సందర్భం కనిపిస్తుంది.
అయిపోయినాయి సార్.
మీరు ఎలా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు? నష్టాలు ఎలా ఉన్నాయి?
మాకు చాలా నష్టంగా ఉంటుంది సార్. కూరపాదులు, కూర పంటలు అన్నీ పోయినాయి సార్. అరటి తోటలో కూరపాదులు మొత్తం అన్నీ సమస్తం పోయినాయి సార్. ఇక్కడ పశువులతోటి గట్టా చాలా ఇబ్బందిగా ఉంది సార్ మాకు. ఇక్కడ కాజువే కూడా మునిగిపోయిందండి. ఆయన ఎదురుబీడిన కాజువే అండి ఇది. ఇది ఎప్పటికప్పుడు వరద వచ్చినప్పుడల్లా చాలా దారుణంగా ఉందండి. పడవ ఎక్కితేనే కానీ ఇక్కడ దాటి పరిస్థితి లేదండి. ఇది మాత్రం దీన్ని ప్రభుత్వం దీన్ని ఏమన్నా హైట్ చేసి ఏమన్నా ఏర్పాటు చేయాలండి. దీనివల్ల మాకైతే రైతులందరికీ Ainavillilanka, వీరవెల్లిపాలెం గ్రామం, Pallapulanka, Addankivari Lanka ఉన్నాయండి. ఈ గ్రామాలకి మాత్రం ఎక్కువగా దీని మీదే ఆధారపడి రావాలండి. ఈ కాజ్వే మాకు చాలా ఇబ్బందికరంగా ఉందండి ప్రతి సంవత్సరం కూడా. ఇప్పుడు మాకు నిజంగా ఏదన్నా హాస్పిటల్కి అంబులెన్స్ ఏదన్నా రావాలన్నా కూడా రాదు సార్. ఇది ప్రభుత్వం మీరు ఏదన్నా చెయ్యాలండి. ప్రభుత్వం తలుచుకుని దీన్ని ఏదన్నా చెయ్యాలండి. ఇది ప్రతి సంవత్సరం అలాగే జరుగుతుందండి. ఇది మాకు పాములని అన్ని రకరకాల ఉంటాయండి. మా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా పాములకి కట్ట ఏమన్నా ఇంజక్షన్లు అవి తెప్పించి ముందుగానే పెట్టాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి.
అంటే మీకు వరదలు వచ్చినప్పుడు ఏ పంటల మీద ప్రధానంగా ఈ ప్రభావం పడుతుందండి?
మాకు ఎక్కువగా వంగ, మిర్చి, ప్రతి కూరపాదులు, అరటి తోటల మీద ఎక్కువ పడుతుంది సార్. ఇది ఎక్కువగా ఇవే ఇబ్బంది అయిపోతుందండి.
సాధారణంగా ఎకరానికి ఎంత పెట్టుబడి అవుతుందండి? ఇలా వరదలు వచ్చిన తర్వాత ఎంతవరకు నష్టం ఉంటుంది ఎకరానికి?
మాకు ఎకరాకి ఎలా లేదన్నా 40,000 50,000 అవుతుందండి ఈ కూరపోదుల మీద. ఇది ఇంకా నష్టం అంటే ఇంకా పాడైపోతే ఇంకా ఏమీ రాదండి, అందులో రూపాయి కూడా రాదండి.
మరి ప్రభుత్వం ఏమైనా నష్టపరిహారం గతంలో మీకు అందించిందా? ఇప్పుడు ఏమైనా ప్రభుత్వాన్ని కోరుతున్నారా?
ఏ 5,000 2,000 ఇస్తుందండి ప్రభుత్వం, అంతకు మించి ఏం చేయదండి. అంతే అండి. ఇంకెవరు చేస్తున్నారండి? ఇంకా ఎవరి పిల్లల్ని వాళ్ళు చదివించుకోవాలనుకుంటున్నారు తప్ప ఇంకా భవిష్యత్తులో రైతాంగంగా కూరగాయల వ్యవసాయం, వ్యవసాయ దూడలో మేపి పరిస్థితులు ఉండవండి. ఇంకా
అంటే మరి ఈ సమస్య పోవాలంటే ఇక్కడ ఏం జరగాలనుకుంటున్నారు మీరు?
దీనికి ప్రస్తుతం కాజ్వే హైట్ చేసి ఏర్పాటు చేయాలి సార్. ఇది ఇప్పుడు నిజంగా ఎవరికన్నా ఏదన్నా పాము కరిచినా, ఏదన్నా వైద్యం బాగోపోయినా, ఏమన్నా గర్భిణీ స్త్రీ వెళ్ళాలన్నా కూడా చాలా ఇక్కడే గంట ప్రయాణం పట్టేసిలా ఉంది సార్. అదైనా వీళ్ళు దాటిస్తున్నారండి ఈ బోట్ల మీద. వీళ్ళు లేకపోతే ఇంక పరిస్థితి ఏమీ లేదండి. ఇంకా.
ఓకే, చూస్తున్నాం కదా, ఎక్కువగా కూరగాయల పంటల మీద ప్రభావం కనిపిస్తుంది. ఎకరానికి 40,000 నుంచి 50,000 వరకు కూడా ఖర్చు పెడుతున్నాం. ఇలా వరదలు వచ్చిన ప్రతిసారి కూడా అది ముంపుకు గురై నష్టం వాటిల్లుతుంది. ప్రభుత్వం ఏదో 5,000 2,000 చిన్న తరహా సహాయం చేసినా కూడా అది మాకు సరిపోదు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఈ సమస్యను ఎదుర్కొంటున్నాం. ఈ సమస్య ఖచ్చితంగా పరిష్కారం కావాలంటే ఇక్కడ ఒక బ్రిడ్జ్ అనేది నిర్మాణం జరగాలనేది స్థానిక రైతులు కూడా కోరుకుంటున్నారు. ముంపు గ్రామాల్లో అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆదేశాలతో స్థానికంగా ఉన్నటువంటి అధికారులు నిరంతరాయంగా ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఇదే క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఇన్ఛార్జ్ విఆర్ఓ ఉమామహేశ్వరరావు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు నిర్వహిస్తున్నటువంటి విధులేంటి? ఇక్కడ సమస్యను పరిష్కరించడానికి ఏం చేస్తున్నారు?
ప్రస్తుతం 3 బోట్లు పెట్టామండి. ఉదయం 6 గంటల నుంచి సాయంకాలం 6 గంటల దాకా బోట్ల మీద వచ్చి వాళ్ళని అక్కడి నుంచి ఇక్కడికి గర్భిణీ స్త్రీలు అందరినీ ఆల్రెడీ హెల్త్ సెంటర్ వాళ్ళు తరలించేశారు. ఈ లోపల హెల్త్ వాళ్ళు స్నేక్ బయటికి కుక్కల కాటుకు కూడా మందులు రెడీగా పెట్టి ఉన్నారు. వీళ్ళందరికీ ట్రాన్స్పోర్ట్ జాగ్రత్తగా చూస్తున్నాము. 6 గంటల తర్వాత ఎవరూ తిరగడానికి వీలేదు, ఎందుకంటే నీటిలో ఏమైనా ప్రమాదాలు జరుగుతాయని మా ఎంఆర్ఓ గారు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మొత్తం 16 మంది విఆర్ఓల్ని 4 టీములుగా విడగొట్టి secretary, panchayat secretary, VRO, health department వాళ్ళని కలిపి ఒక టీమ్గా వేశారు. మేము చూస్తూనే ఉన్నాము. గత 2 రోజులుగా ఏమి నీరు రానప్పటికీ ఇక్కడే విధులు నిర్వహిస్తున్నాం.
అంటే మరి సాయంత్రం 6 గంటల తర్వాత ఎవరైనా ఇటు రావాలన్నా ఇటు పోవాలన్నా అలా ఇబ్బంది ఉండదు?
వెళ్ళడానికి లేదండి. నీళ్లు ఏమి ఒడిలో ఏమైనా ప్రమాదాలు జరుగుతాయనే ఉద్దేశంతో గతంలో ఒక ప్రమాదం జరిగింది. అంచేత ఇక్కడ ఆ అవకాశం లేకుండా 6 గంటలతో పోలీసు వారి సమక్షంలో క్లోజ్ చేసేస్తున్నాం.
మరి సడన్ గా ఎవరికైనా హార్ట్ స్ట్రోక్ వచ్చినా మరి 108 కూడా వెళ్ళలేదు, అలాంటి సమయంలో ఏం చేస్తారు?
వాళ్ళకి ప్రత్యేకంగా అక్కడ ఒక బోట్ ఉంటుందండి అక్కడ. నెక్స్ట్ హెల్త్ వాళ్ళు కూడా కంటిన్యూస్ అక్కడ కూడా లోపల క్యాంపులు పెట్టారు, పర్సూ చేస్తున్నారండి.
అంటే వరదలు వచ్చిన ప్రతిసారి ఇక్కడ ఈ సమస్య కనిపిస్తుంది. దీని శాశ్వత పరిష్కారం ఒక బ్రిడ్జ్ కోరుకుంటున్నారు కదా, ప్రభుత్వానికి నివేదికలు ఏమైనా అందిస్తున్నారా?
ప్రతి సంవత్సరం ఎమ్మెల్యేలు ఎంపీలు రావడము, చూడడము, కాజ్వే వేస్తామని చెప్పడము పరిపాటి అవుతుంది. కానీ గ్రాంట్లు రావట్లేదు, తయారవట్లేదు, లంక క్రమం సాల్వ్ అవ్వట్లేదు.
అంటే ఈ సమస్య పరిష్కారం కావాలంటే ప్రభుత్వం ఏం చేస్తే మంచిది అంటారు?
కాజ్వే వేయాలండి. దీనికి పైప్ లైన్స్ పెట్టి పైనుంచి ఒక రోడ్డు పోసినట్లయితే ఈ వాటర్కి
ఆ ఇబ్బంది ఉండదు. వాళ్ళు కొంచెం ఫ్రీగా తిరగడానికి దానికి అవకాశం ఉంటుంది.
ఓవరాల్గా చూస్తున్నాం కదా, నిరంతరాయంగా మేము కృషి చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఎవరు రావాలన్నా ఎవరు వెళ్లాలన్నా వారికి పడవల రూపంలో సేవలు అందిస్తున్నాం. అదేవిధంగా వైద్య సదుపాయాలు, ఇతర అంశాల మీద కూడా మేము దృష్టి పెట్టాం. ఎవరికైనా అత్యవసర పరిస్థితి వచ్చినా కూడా మెడికల్ సిబ్బంది వారికి అందుబాటులో ఉంటున్నారు. అయితే దీనికి శాశ్వత పరిష్కారం అయితే చూపించాల్సి ఉంటుందన్న అంశాన్ని అయితే ఇక్కడ ఉన్న అధికారులు చెప్తూ ఉన్నారు. అయినవెల్లి మండలంలో ఉన్నటువంటి ఈ ముంపు ప్రాంతాల సమస్యలు మనం తెలుసుకుంటూ ఉన్నాం. అయితే తాజాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. గత ప్రభుత్వాలు అనేక హామీలు ఇచ్చి అవి నిలబెట్టుకోలేదు. ఈ ప్రభుత్వం నిలబెట్టుకుంటుందా లేదా? స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు మనతో ఉన్నారు. మండల ప్రెసిడెంట్ చిట్టూరి శ్రీనివాస్ గారు. సార్, మీరు చెప్పండి, ఇక్కడ ఉన్నటువంటి సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారా? ఎట్లా చేయబోతున్నారు ఇక్కడ ఉన్న పరిష్కారం?
ఆల్రెడీ మా ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి కూడా దీని గురించి చెప్పడం, దాని మీద వారు స్పందించడం, అలాగే మా ఎంపీ, మా కూటమి ఎమ్మెల్యే అందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సంవత్సరం కానీ నెక్స్ట్ ఇయర్ కానీ ఈ కాజువే నిర్మాణం చేపడతామని చెప్పి హామీ కూడా ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం అయితే ఫేక్ ప్రసారం చేసి జగన్మోహన్ రెడ్డి ఎలా ఫేక్ ని వినియోగించుకుంటాడో అలాగే ఇక్కడ కార్యకర్తలు కూడా ఫేక్ ప్రసారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు. దీనికి ఈ కాజువేకి 17 కోట్ల రూపాయలు శాంక్షన్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని శంకుస్థాపన చేయడానికి కూడా వస్తారని చెప్పి వారు ఫేక్ ప్రసారం చేశారు. అదంతా ఫేక్ అండి. ఇప్పుడు ఈ సంవత్సరం కానీ నెక్స్ట్ ఇయర్ కానీ మేము మా ఎన్డీఏ కూటమి ఈ కాజువే నిర్మాణం మాత్రం కంపల్సరీ చేసి తీరుతామని ప్రజలకి వాగ్దానం ఇస్తున్నాం. అలాగే లంక వాసులందరూ కూడా ఈ కాజువే మీదుగా 3 గ్రామాలు అంటే మండపేట నియోజకవర్గం నుంచి Addankivari Lanka, గన్నవరం నియోజకవర్గం నుంచి వీరవల్లిపాలెం, Ainavillilanka ఈ కాజువేని వాడుకోవాలి. ఎందుకంటే స్కూల్ పిల్లలందరూ కూడా Addankivari Lanka నుంచి వీరవల్లిపాలెం, Ainavillilanka వారు అందరూ కూడా ఇదే కాజువే మీదుగా అమలాపురం స్కూళ్ళకి వెళ్ళాలి. ఇదైతే కొంత ఇబ్బంది ఉంది. ఈ ఇబ్బందిని ఈ ఎన్డీఏ కూటమి నెరవేరుస్తుంది. ఇది మాత్రం గ్యారంటీగా నెక్స్ట్ ఇయర్ కల్లా కంప్లీట్ చేస్తామని ప్రజలకు హామీ ఇస్తున్నాం.
అంటే ఇప్పుడు ఉన్నటువంటి కనిపిస్తున్నటువంటి రోడ్డు కానీ కాజ్వే కానీ గతంలో దివంగత నేత బాలయోగి వేశారు. ఇప్పుడు ఆయన కుమారుడు ఎంపీగా ఉన్నారు. ఇదే క్రమంలో హరీష్ మాధుర్ ఖచ్చితంగా ఈ సమస్యకు పరిష్కారం చూపుతారు.
ఆల్రెడీ ఆయన కూడా మా మండలం ప్రసారానికి వచ్చినప్పుడు నేను అయినవిల్లి మండలంలో ఏదన్నా చేస్తే ఫస్ట్ అయినవిల్లి కాజ్వే శంకుస్థాపన చేసి కనా వర్కులు నేను చూస్తాను. నేను ఒక 2 సంవత్సరాలు ఈ కాజ్వేని పూర్తి చేసే విధంగా నేను కృషి చేస్తానని ఈ లంక గ్రామస్తులందరికీ ఆయన మాట ఇచ్చున్నారు. ఆయన పార్లమెంట్ నుంచి వచ్చిన వెంటనే ఈ సమస్యని ఆయన దృష్టికి తీసుకెళ్లి త్వరలో దీనికి శంకుస్థాపన చేసే విధంగా మేము ఆయన దృష్టిలో పెడతాం.
మొత్తానికి గత ప్రభుత్వం హయాంలో ఫేక్ ప్రచారాలు చేసుకున్నారు. కానీ మేము రానున్నటువంటి 2 ఏళ్లలో ఖచ్చితంగా ఈ అయినవెల్లి మండలంలో ఉన్నటువంటి ఈ ముంపు ప్రాంతం కాజ్వే ఏదైతే ఉందో ఇక్కడ ఖచ్చితంగా ఒక నిర్మాణం చేపడతాం. ఈ లంక గ్రామాల ప్రజలకు ఒక శాశ్వత పరిష్కారాన్ని మేము చూపిస్తామంటున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. చూస్తున్నాం కదా, అయినవెల్లి మండలంలో ఉన్నటువంటి ముక్తేశ్వరం ఈ ముంపు గ్రామాల ప్రాంతంలో మనం ప్రతిసారి కూడా ఇదే సందర్భాన్ని, సమస్యను మనం ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్తున్నాం. కానీ ఇక్కడ శాశ్వత పరిష్కారం కావట్లేదు. గత ప్రభుత్వం హామీ ఇచ్చింది, దాన్ని నిలబెట్టుకునే లోపలనే ప్రభుత్వం మారిపోవడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. ఇదే క్రమంలో ఇక్కడ ఒక బ్రిడ్జ్ నిర్మిస్తామని చెప్పి వాళ్ళు హామీ చెప్తున్నారు. కాబట్టి 2 ఏళ్లలో ఈ బ్రిడ్జ్ నిర్మాణం జరుగుతుందా లేదా అనేది చూడాల్సి ఉంది. మొత్తానికైతే ఈ 2024 వరదలు ప్రారంభం కావడంతో మరొకసారి వరద పోటెత్తుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇప్పటికే మనం చూస్తున్నాం, ఇక్కడ కాలినడకన వెళ్లేటువంటి పరిస్థితి లేదు, వాహనాల రాకపోకలు కూడా జరగట్లేదు. కేవలం అధికారులు వేసినటువంటి బోట్లలో మాత్రమే వారు అటు ఇటు రాకపోకలు సాగిస్తున్నారు. అది కూడా ఉదయం 6 గంటల మొదలు సాయంత్రం 6 గంటల వరకే. మళ్ళీ తిరిగి రాత్రి అయితే చీకటి పడితే ఇక్కడ రాకపోకలు జరగనటువంటి సందర్భం. ఈ లోపల ఎలాంటి ప్రమాదం తలెత్తినా కూడా కొంత ఇబ్బందికర పరిణామం. ఇదే క్రమంలో ఈ సమస్యలన్నిటికీ కూడా శాశ్వత పరిష్కారం చూపించండి, ఒక బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టండి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నారు. మరి ఈ సమస్యను ప్రభుత్వం ఏ విధంగా స్వీకరిస్తుంది, ఎప్పటిలోగా పూర్తి చేస్తుంది అనేది అది చూడాల్సి ఉంది. కెమెరామెన్ తిరుమలతో గణేష్, inews, ముంపు గ్రామాల ప్రాంతం నుంచి పి గన్నవరం నియోజకవర్గం.